అత్యంత రహస్యమై రహస్యాతి రహస్యమైన తత్వాన్ని కలిగి జీవుల యొక్క ధారాకాశం అనబడే హృదయాల్లో గుహ్యంగా అంటే రహస్యంగా దాగి ఉండి రహస్యంగా ఈ సమస్త జీవన వ్యాపారాలను నిర్వహిస్తూ జీవుల యొక్క జీవన రథమును ముందుకు నడుపుతూ ఉండే జగన్మాతను గుహ్య అనే నామంతో మనం గనక నిత్యము స్మరిస్తూ ఉంటే, ఇక్కడ గుహ్య అంటే ఎవరు? అమ్మవారు. మన హృదయం అనే గుహలో అమ్మవారు కొలువై ఉంది. ఆమెని బయటికి తీద్దాం. తీసి అమ్మవారి నామాలు చదివి అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలు అవుదాం. ఆ తల్లి మనకు కనిపించింది అనుకోండి, ఇంకేంటి అంతకన్నా ఏం కావాలి మనకి? తీరని కోరిక ఉండదు, మోక్షానికి కూడా దగ్గర అవుతాం. ఈ సంసారం అనే చక్రంలో మళ్ళీ మళ్ళీ పుట్టి చనిపోయి, మా పిల్లలు అంటూ ఉంటారు, అమ్మ పెద్దవాళ్ళు చనిపోయి మళ్ళీ పుడతారు కదా, మళ్ళీ ఎల్కేజీ నుంచి చదువుకుంటూ రావాలి కదా అంటే ఎందుకు కష్టాలు మనకి? చక్కగా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం, మోక్షాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుందాం. శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని 624వ నామము గుహ్య. ఈ గుహ్య అనే నామము ఏంటంటే చాలా రహస్యమైనది అన్నమాట. జగన్మాత లలితా త్రిపుర సుందరి యొక్క అసలు ఆ తత్వమే రహస్యాతి రహస్యమైనది, అతి రహస్యమైనది అన్నమాట. లలితా సహస్రనామాలను రహస్యనామాలు అని కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే ఒక్కొక్క నామం ఎంత గూఢమైన అర్థాలతో కూడి ఉంటుంది అంటే ఎంతమంది లలితా సహస్రనామాలకు అర్థం వివరించినా ఇంకా ఎన్నో రహస్యాలు ఆ నామంలో ఉండిపోతూ ఉంటాయన్నమాట. కొన్ని మనం చెప్పుకున్నాం, కొన్ని ఇంకొకరు చెప్తారు, కానీ ఇంకా ఎవరికీ తెలియని అందులో నిగూఢమైన అర్థాలు లలితా సహస్రనామంలో ఉంటాయి. జగన్మాత లలితా త్రిపుర సుందరి జీవుల యొక్క దహరాకాశం అనబడే హృదయంలో గుహ్యముగా అంటే ఏంటి? రహస్యంగా దాగి ఉంటుంది. గుహ, గుహ్యము అని ముందు నామాల్లో చెప్పుకున్నాం కదా. గుహ్యము అంటే గుహ అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ గుహలాగా ఒక గుహ లోపల మన మనస్సులో అమ్మవారు కొలువై ఉంటుంది. మానవుల యొక్క హృదయ పద్మంలో కొలువై ఉన్న ఆ తల్లి అత్యంత రహస్యంగా ఈ సమస్త జీవన వ్యాపారాలన్నింటినీ నిర్వహిస్తూ మనందరి జీవుల యొక్క జీవన రథాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇంకా అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మనలోనే ఈ దాగి ఉన్న ఈ జగన్మాతను చాలా వరకు ఎంతమంది గుర్తెరిగి సేవించగలుగుతున్నారు అనే ప్రశ్నకు సమాధానం అతి కొద్ది మంది మాత్రమే అని మాత్రం సమాధానం వస్తుంది. అందుకే పరదేవత అయిన లలితాంబకను గుహ్య అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తించారు. భాగవతము ధర్మస్య తత్వం నిహితం గుహాయాం అంటే ధర్మము రహస్యము అంటుంది. పరమాత్మను తెలుసుకోవటమే అత్యంత రహస్యమైన రాజవిద్య అన్నమాట. ఆ జగన్మాతను తెలుసుకోవడం కూడా ఒక రాజవిద్యే, అంత ఈజీగా కాదు, దొరకదు మనకి. ఆ అనుభవమే రాజగుహ్యం. పరమాత్మ అంటే మనం ఏర్పరచుకున్న దైవం కాదు, మన హృదయాంతరాళాల్లో మనకు తెలియకుండా దాగి ఉన్న ఒక మహాద్భుతమైన శక్తి స్వరూపం. ఈ శక్తి స్వరూపాన్ని గురించి భాగవత గ్రంథం ఏ విధంగా చెప్పింది అంటే, అవివేకంతో అజ్ఞానంతో పూర్తిగా కూరుకుపోయిన మానవులు తమలోనే నేనుగా ఉన్న సర్వచరాచర సృష్టికి మూల కారణమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేక నేను అనే అక్షర పరబ్రహ్మ భావం నుండి దేహేంద్రియ మనోబుద్ధుల స్థాయికి దిగజార్చుచున్నారు. తమలో శాశ్వత స్వరూపంగా కొలువి ఉన్న శక్తిని ఎరుగని అవివేకులు తాము దేహభావంలో ఉంటూ దైవం బయట ఎక్కడో వేరుగా ఉన్నాడని రకరకాల పూజలు, నోములు, వ్రతాలు, ఇతర కర్మకాండాలను ఆచరిస్తూ వాటిల్లో కూరుకుపోతున్నారు. అంటే భాగవతంలో ఈ విధంగా చెప్పారు కదా, అంటే మనలోనే భగవంతుడు ఉన్నాడు కదా. ఈ మనలో ఉన్న భగవంతుని మనం తెలుసుకోలేకుండా ఎక్కడో భగవంతుడు ఉన్నాడని పరుగులు తీస్తున్నాం కదా. ఎక్కడెక్కడికో వెళ్ళి పూజలు చేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడికో వెళ్ళి కర్మకాండాలు చేస్తుంటాం. కానీ నిశ్చలంగా లోపలే మనలో ఉన్న ఆ జగన్మాతను మనం ఎప్పుడు చూడగలుగుతున్నాము? దానికి ప్రయత్నిస్తే అమ్మవారు మనలోనే కనబడుతుంది కదా. మనం ఎలా ఉన్నాము? ప్రాపంచిక సుఖాల కోసం అరువులు చాస్తూ అందుకోసమే జీవితాన్ని మొత్తం దారిపోస్తూ ఆ పరమాత్మని మనం గుర్తించలేకపోతున్నాం. ఇక్కడ కష్టపడి పుణ్యం సంపాదించడం, అక్కడికి చేరుకోగానే ఆ పుణ్యం కాస్త ఖర్చు అయ్యే వరకు సుఖాలు అనుభవించడం, ఆ తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడికి మొదలు పెట్టడం, మళ్ళీ మొదటికి రావడం, ఇంతేనా? ఇదే కదా సంసార భ్రమణం అంటారు. ఈ చక్రంలో ఇరుక్కుని పునరభిజననం, పునరపి మరణం, పునరపి జనని జఠరేశయనం అని ప్రవర్తిస్తూ పుడుతున్నప్పుడు మరణిస్తున్నప్పుడు ఈ నరక బాధ అనుభవిస్తూనే ఉంటున్నాం కదా. ఈ చక్రం నుంచి బయటపడాలి అంటే మనలోనే రహస్యంగా దాగి ఉన్న పరమాత్మను మనం గుర్తించాలి. అది కేవలం మానవ దేహంతో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుందన్నమాట. ఇది మనం అనుకున్నాం కదా, దేవతలకి రాక్షసులకి వాళ్ళకి పుణ్యాలు పాపాలు చేయడానికి శరీరం ఉండదు. వాళ్ళు కూడా దేవతలు కూడా పుణ్యం చేయాలి అంటే ఈ మానవ శరీరాన్ని ఎత్తాల్సిందే. మానవ జన్మ ఎత్తే మహానుభావులు అందరూ ఎవరు? వాళ్ళు దేవతలేనమాట. ఆ దేవతలు మానవ రూపం ఎత్తి పుణ్యకర్మలు చేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళ లోకాలకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ జరిగేది కూడా అంతే. మనం పుణ్యం చేయాలి అంటే ఈ మానవ శరీరం కావాలి. అలా కాకుండా మానవ దేహంతో ఉన్నప్పుడు ఏది తెలుసుకోవాలో అది తెలుసుకోకుండా, ఎలా జీవించాలో అలా జీవించకుండా వృధా చేసుకున్నప్పుడు మానవులకు సంబంధించింది ఏంటి? పశువు పక్షి కీటకాది అసురు జన్మలే కదా. మళ్ళీ ఏ పశువుగానో మళ్ళీ ఏ కీటకంగానో మళ్ళీ ఆ ఆత్మ వెళ్ళి ఆ పశువులోనో కీటకంలోనో చేరుతుంటుంది. జ్ఞానంతో కూడిన మానవ జన్మలోని మనలో అంతర్హితుడై ఉన్న పరమాత్మను గుర్తించలేకపోతే ఇక మిగిలిన జన్మల్లో అది సాధ్యమవుతుందో. ఒక పక్షి ఉందనుకోండి, దానికి భక్తి తెలుసా, పూజ తెలుసా, భగవన్ నామస్మరణ చేయగలుగుతుందా? అది లేదు. ఎందుకంటే ఆలోచన శక్తి, బుద్ధి భగవంతుడు వాటికి పెట్టలేదు కదా. మానవులైన మనకి మాత్రమే పెట్టాడు. ఈ మానవ శరీరం ఉన్న వాటికే, ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ భగవన్ నామస్మరణ చేయడానికి అవుతుంది. మిగిలిన ఏ జన్మల్లో కూడా భగవన్ నామస్మరణ చేసే అవకాశం సాధ్యం అవ్వదన్నమాట. ఒక్కసారి మనం అందరం ఈ విషయం మనం బాగా ఆలోచించాలి. కాబట్టి మనకి భగవంతుడి దయ వల్ల వచ్చిన ఈ ఆత్మ, ఈ శరీరాన్ని మనం ఏదో పని పాట లేకుండా వ్యర్థ పనులతోటి వేస్ట్ చేసుకోకుండా భగవన్నామస్మరణ చేసుకోవాలి. కాబట్టి మనలో అంతర్హితమైన ఉన్న జగన్మాతను దర్శించాలంటే మనము శ్రీ విద్యా స్వరూపమైన పంచదశి మంత్రాన్ని కానీ షోడశి మంత్రాన్ని కానీ గురువు వద్ద నుంచి ఉపదేశం పొంది సాధన చేయాలి. ఎన్ని రోజులు చేయాలి, రోజుకి ఎన్నిసార్లు చేయాలి అనేవి మనకు ముందుగా వచ్చే ప్రశ్నలు కదా. జీవితం అంతా సాధన చేసినా కూడా ఒక్కొక్కసారి ఆ తల్లితత్వాన్ని మనం గ్రహించలేం. అందువల్ల వీలైతే పంచదశి మంత్రాన్ని కానీ షోడశి మంత్రాన్ని కానీ గురువు వద్ద నుంచి ఉపదేశం పొంది సాధన చేయడం. లేదంటే కొంతమందికి గురువులు దొరకరు. మంచి గురువు ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం. ఎవరు మంచి గురువులో ఎవరు కాదో మనం చెప్పలేం. ప్రతి వాళ్ళు ఒక్కొక్క గురువుగా పుట్టుకొచ్చేస్తున్నారు పుట్టగొడుగుల్లాగా. కాబట్టి మనం చేసేది ఏంటి, ఇక్కడ గురువు కోసం వెతకడం మానేసి సాక్షాత్తు వశిన్యాది వాగ్దేవతల ద్వారా పలికించిన అత్యంత రహస్యమైన లలితా సహస్రనామాన్ని అనునిత్యం యాంత్రికంగా కాకుండా ఆ నామాల్లో ఇమిడి ఉన్న అర్థాలను పూర్తిగా గ్రహించగలిగి స్మరించగలిగినట్లయితే మన హృదయం అనే గుహలో అత్యంత గుహ్యంగా అంటే అత్యంత రహస్యంగా దాగి ఉన్న జగన్మాత లలితా త్రిపుర సుందరి దర్శనం మనకి తప్పకుండా లభిస్తుంది. అంతకన్నా ఇంకేం కావాలి? ఎక్కడో గురువులు ఉన్నారు అని వాళ్ళ కోసం పరుగులు తీయకుండా చక్కగా మన ఇంట్లో మనం కూర్చుని శుచిగా శుభ్రంగా సాక్షాత్తు శివుణ్ణే గురువుగా చేసుకుని లలితా సహస్రనామాన్ని మనస్ఫూర్తిగా భక్తితో నిత్యం రోజుకి ఒక్కసారైనా లలితా సహస్రనామాన్ని చదవండి. మనకి ఏది కావాలో అది అమ్మ ఇస్తుంది. ఇది తథ్యం. అత్యంత రహస్యమై రహస్యాతి రహస్యమైన తత్వాన్ని కలిగి జీవుల యొక్క దహరాకాశం అనబడే హృదయాల్లో గుహ్యంగా అంటే రహస్యంగా దాగి ఉండి రహస్యంగా ఈ సమస్త జీవన వ్యాపారాలను నిర్వహిస్తూ జీవుల యొక్క జీవన రథమును ముందుకు నడుపుతూ ఉండే జగన్మాతను గుహ్య అనే నామంతో మనం గనక నిత్యము స్మరిస్తూ ఉంటే, ఇక్కడ గుహ్య అంటే ఎవరు? అమ్మవారు. మన హృదయం అనే గుహలో అమ్మవారు కొలువై ఉంది. ఆమెని బయటికి తీద్దాం. తీసి అమ్మవారి నామాలు చదివి అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలు అవుదాం. ఆ తల్లి మనకు కనిపించింది అనుకోండి, ఇంకేంటి అంతకన్నా ఏం కావాలి మనకి? తీరని కోరిక ఉండదు, మోక్షానికి కూడా దగ్గర అవుతాం. ఈ సంసారం అనే చక్రంలో మళ్ళీ మళ్ళీ పుట్టి చనిపోయి మా పిల్లలు అంటూ ఉంటారు, అమ్మ పెద్దవాళ్ళు చనిపోయి మళ్ళీ పుడతారు కదా, మళ్ళీ ఎల్కేజీ నుంచి చదువుకుంటూ రావాలి కదా అంటే ఎందుకు కష్టాలు మనకి? చక్కగా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం, మోక్షాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుందాం. శ్రీమాత్రే నమః.